అంటే మీరు హ్యాండిల్ చేసిన మీ మోడస్ ఆపరండిలో ప్రభాస్ గారి చుట్టూరా కథ తిరుగుతుందా, లేదా కథని ప్రభాస్ గారే లీడ్ చేసుకుని ముందుకెళ్తారా? ఆయన తాలూకు వెయిటేజ్ ఎంత? కథని ఆయన మోసారా, ఆయన్ని కథ మోసిందా అంటే ఏం చెప్తారు?
అంటే ఒక వాళ్ళ నానమ్మ కథని ఆయన భుజం మీద వేసుకుని ఎలా నడిపాడనేది తన కథ అంతే.
తన జర్నీయే.
తన జర్నీనే 100%. పెద్ద హీరో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తనదే ఉంటుంది. అంటే మెయిన్ ఈస్థెటిక్ వాల్యూస్ అనేది కొన్ని ఉండాలండి సినిమాకి. అంటే పెద్దవాళ్ళకి ఒక ప్రభాస్ లాంటి వ్యక్తి వాళ్ళ నానమ్మకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు. మామూలుగా ముసలోళ్ళని మనం పట్టించుకోం. అలాంటి ఆవిడ ప్రాణానికి కోసం ఇతను ఎంతవరకు వెళ్ళాడు. ఒక ముసలావిడ ప్రాణం అంటే ఎవడికి పెద్ద పట్టించుకోడు, చనిపోయినా పర్లేదులే, చాలులే 70 years వచ్చినాయి ఇంకేముందిలే అని అనుకుంటారు కదా.
ఎప్పుడు పోతే చాలన్నట్టు.
ఆ ఏజ్లో ఆవిడ్ని కాపాడుకోవడానికి ప్రభాస్ లాంటోడు ఎంత కిందకి దిగిపోయాడు అనేది ఇది ఉంటుంది.
అదే మీ ట్రైలరు టీజర్ అవన్నీ చూసినప్పుడు చాలా షాకింగ్గా అనిపించాయండి.
యా,
మొన్న రిలీజ్ చేసిన మీ ట్రైలర్ కూడా 3 నిమిషాలు 11 సెకండ్లు.
అవును,
అసలు ఎవ్రీ ఫ్రేమ్ ఒక ఫిల్మ్ లాగా ఉంది.
అవును, అవును.
ఎవ్రీ ఫ్రేమ్ దాంట్లో సస్పెన్స్ ఉంది, ఫ్లాష్ బ్యాక్ ఉంది, గాడ్జిల్లాలు వచ్చాయి, క్రొకడైల్స్ వచ్చేసాయి, ముగ్గురు అమ్మాయిలు.
<chuckles>
ఇదంతా ఆర్గనైజ్ చేయడానికి అసలు మీరు చేసిన, మీరు పట్టిన కుస్తీ అందం, మీరు పట్టిన కుస్తీ కానీ చేసిన కసరత్తు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
పట్టిన కుస్తీ ఏం లేదండి. ఈ సినిమా ఈ రిక్వైర్మెంట్ అడుగుతున్నప్పుడు దాని గురించి మనం ఏంటంటే బెస్ట్ ఇవ్వాలి. నేను యానిమేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి 2D 3D animations అన్నీ చేశాను కాబట్టి నాకు అది నాకు ఈజీ అయింది ఫస్ట్. వేరే వాళ్ళకంటే కొంచెం కష్టం, కానీ ఇది నాకు నేను వేసుకున్న డ్రాయింగ్స్ ఇదవ్వచ్చు, క్యారెక్టర్ని బిల్డ్ చేసిన ఇదవ్వచ్చు.
మీరే వేసుకున్నారు సార్ డ్రాయింగ్స్ అన్ని?
నేనే వేసుకున్నాను. వేసుకుని యాక్చువల్గా నాకు స్టోరీ బోర్డ్ ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళకి అప్ చెప్తాను నాకు క్యారెక్టర్ ఇలా కావాలి, ఇది కావాలి, ఒక ఐడియా ఇట్లా అలా నాకున్న ఆ డ్రాయింగ్ అనేది ఈ సినిమాకి బాగా హెల్ప్ అయింది.
ఐడియా ఇచ్చి ఇలా మీకున్న drawing ability, drawing sense.
నాకున్న drawing sense. Yeah.
Okay, Suprasad గారు 1-2 ఇంటర్వ్యూలో కూడా నాతో అన్నారు, ఇది గ్రాఫిక్స్ అన్నది అదంతా ఒక పెద్ద మాఫియా అండి, ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు, ఆ ప్రాబ్లమ్స్ అన్ని దాటి.
అందుకే ఆయన రంగంలోకి దిగారు. అందుకే ఆయన ఇవాళ సినిమా ఈ టైంలో రిలీజ్ అవుతుందంటే ఓన్లీ because of విశ్వ గారు. విశ్వ గారుకి అసలు గ్రాఫిక్స్ మీద విపరీతమైన గ్రిప్పు. ఆయనకి అంటే చాలా అడ్వాన్స్డ్గా ఉంటారు. మనం కంటే ఒక 2-3 ఇయర్స్ హెడ్ ఆలోచిస్తారు. ఇప్పుడు ఏ వస్తున్నప్పుడు దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని ఇట్లాగా. అందుకనే ఆయనతో ఈ సీజీకి సంబంధించింది జర్నీ కానీ ప్రొడక్షన్ వైజ్ కానీ సిస్టమ్ని అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ చేశారు ఇప్పుడు. ఇప్పుడు అంటే పిఎంఎఫ్లో టీమ్ కానీ అంతా ఒక సిస్టమేటిక్. అందుకే ఇంత పెద్ద సినిమా హ్యాండిల్ చేయటం అంటే ఓన్లీ because విశ్వ గారితోనే అది ఇదైంది.
అందుకేనా మొన్న స్టేజ్ మీద ప్రభాస్ అసలు ప్రభాస్ గారి రియల్ హీరో విశ్వప్రసాద్ గారు అని చెప్పారు.
అవునవును. ఎందుకంటే ఒక పెద్ద స్టార్ హీరో అంత మాట అన్నారంటే ఆయన ఈ సినిమాకి ఏమేం చేశారు అనేది మాకు తెలుస్తూ ఉంటుంది కదా. దాంతో అసలు నిజంగానే ఆయన వేరే లెవెల్.